Nandyal జిల్లా బనగానపల్లె పట్టణంలో SRBC కాలువలో సుమో అదుపు తప్పి కాలువలోకి దూసుకుపోయింది. పట్టణంలోనే తెలుగుపేటకు చెందిన జగ్గు సురేష్ అనే వ్యక్తి మద్యం సేవించి ప్రభుత్వ ఉన్నత బాలికల పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న తన కుమార్తె సాయి చంద్రికను స్కూల్ నుండి తీసుకుని వస్తున్న క్రమంలో కుమార్తెతో పాటు ఐదుగురు విద్యార్థినులను సుమోలో ఎక్కించుకుని SRBC కాలువపై వేగంగా వస్తుండగా బత్తులపాడు సమీపంలో అదుపు తప్పి SRBC కాలువలోకి దూసుకెళ్లి వెళ్ళింది. దీన్ని గమనించిన రమేష్ అనే వ్యక్తి తన ఇద్దరు స్నేహితులతో స్థానికులను పిలిచి త్రాడు సహాయంతో ఆరుగురు విద్యార్థులను, డ్రైవర్ను బయటకు తీసుకుని వచ్చారు.
రే, యాడికి పోతున్నారు నువ్వు? వాళ్ళని ఉన్నోళ్ళని కింద పడేస్తావట.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.